Hi friends, welcome to RK Facts for Telugu. ఒక్కసారి ఊహించుకోండి, నైట్ టైంలో ఆకాశంలో చంద్రుడు లేకపోతే ఏమవుతుంది? సో నిజంగా చంద్రుడు లేకపోతే భూమికి ఏం జరుగుతుందో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ వీడియో అనేది చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చంద్రుడు భూమికి ఒక సూపర్ ఫ్రెండ్. చంద్రుడు భూమికి నైట్ టైంలో లైట్ ఇస్తాడు అనే విషయం మాత్రమే అందరికీ తెలుసు. కానీ ఎవరికి తెలియని ఇంకో విషయం ఏంటంటే భూమి లైఫ్ ని నడిపే బిగ్ రోల్ అనేది చంద్రుడే ప్లే చేస్తాడు. ఇంకా మన భూమి మీద ఉండే క్లైమేట్ అండ్ జీవనశైలి అనేది చంద్రుడు లేకపోతే అన్ని అల్లకల్లోలం అవుతాయి. సో చంద్రుడు లేకపోతే వచ్చే ఫస్ట్ ప్రాబ్లం ఏంటంటే సముద్రంలో టైడ్స్. సో చంద్రుడి గ్రావిటీ వల్లనే సముద్రంలో రోజు అలలనేవి వస్తాయి. ఇంకా చంద్రుడు లేకపోతే సముద్రంలో అలలనేవి ఉండవు, సముద్రం అంతా ఫ్లాట్ గా అవుతుంది. సో దీనివల్ల కోస్టల్ ఏరియాల్లో జీవం అనేది కష్టంగా మారుతుంది. సో దీనివల్ల సముద్రంలో ఉండే జీవులకు కూడా బతకడం అనేది చాలా కష్టం అవుతుంది. అంతేకాకుండా చంద్రుడు భూమి రొటేషన్ ను కూడా కంట్రోల్ చేస్తాడు. ఎందుకంటే చంద్రుడు గ్రావిటీ వల్లనే భూమి తిరిగే వేగం అనేది స్టడీగా ఉంటుంది. ఒకవేళ చంద్రుడు గనక లేకపోతే భూమి రొటేషన్ అనేది అవుట్ ఆఫ్ కంట్రోల్ అవుతుంది. ఇంకా డే అండ్ నైట్ టైమ్స్ కూడా చాలా ర్యాండమ్ గా మారతాయి. ఎంతలా అంటే భూమికి ఒకవైపు 7 నెలలు పగలు ఉంటే మరో సైడ్ 7 నెలలు రాత్రి అనేది ఉంటుంది. సో ఇది వినడానికి కొంచెం విచిత్రంగా ఉంది కదా. ఇంకా ఇలాంటి మార్పులు వస్తే క్లైమేట్ కూడా చాలా వరకు మారిపోతుంది. ఒక చోట ఎక్కువ చల్లగా, ఇంకా మరో చోట ఎక్కువ వేడిగా ఉంటుంది. దీనివల్ల మనుషులు, చెట్లు బతకడం అనేది చాలా కష్టం అవుతుంది. అయితే ఇక్కడ ఒక స్టన్నింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే చంద్రుడు భూమి యాక్సిస్ ని స్టడీగా ఉంచుతాడు. ఇంకా చంద్రుడు లేకపోతే భూమి యాక్సిస్ వాలిపోతుంది. ఇది సీజన్స్ ని చాలా రష్ గా మార్చేస్తుంది. అండ్ ఉంటే పూర్తిగా వింటర్ సీజన్ లేదా పూర్తిగా సమ్మర్ సీజన్ అనేది ఉంటుంది. సో దీనివల్ల ఈ మార్పులు అనేవి చాలా భయంకరంగా ఉంటాయి. కానీ చంద్రుడు ప్రజెంట్ అయితే భూమికి దగ్గరగానే ఉన్నాడు. ఒకవేళ చంద్రుడు లేకపోతే మన గ్రహం అనేది ఒక కాస్మిక్ కన్ఫ్యూజన్ లో పడుతుంది. సో సైంటిస్టులు చెప్పేదాని ప్రకారం చంద్రుడు భూమి నుంచి క్రమంగా దూరం అవుతున్నాడు. అది ఎంత అంటే ప్రతి సంవత్సరం 3.8 సెంటీమీటర్లు దూరం అవుతున్నాడు. ఇది రోజు లెంత్ ని కాస్త పెంచుతుంది. కానీ ఇంత స్లో ప్రాసెస్ వల్ల చంద్రుడు భూమికి పూర్తిగా దూరం అవడానికి చాలా టైం అనేది పడుతుంది. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఇంకా దీని గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేసి చెప్పండి.